ఇది హ్యుందాయ్ వెన్యూ 1.4 అండి, SX variant, diesel car. ఇది sun roof, alloy wheels, air bags అని ఉంటుంది దీంట్లో. 2019 model, diesel vehicle, Hyundai venue. 76,000 తిరిగింది. ధర కేవలం 7,40,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా 80% కార్ లోన్ చేస్తారు. 2019 venue diesel vehicle. Chevrolet సేలు 2013 model, petrol car, 65,000 తిరిగింది. ధర కేవలం 1,75,000. ఫైనాన్స్ రాదు, క్యాష్ పెట్టుకోవాలి కారుకి. డస్టర్ RXL diesel vehicle, 2012 model అండి. రీడింగ్ వచ్చేసరికి 1,07,000 తిరిగింది. ధర కేవలం 2,65,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ ట్రై చేయాలి, ఒకసారి మాట్లాడదాం. ఎంజీ హెక్టార్ ప్లస్, ఇది పెట్రోల్ కారు, 2020 మోడలు. ఇది ఆటోమేటిక్ వేరియంట్ అండి. 54,000 తిరిగింది. ధర కేవలం 12,90,000, 12,90,000 మాత్రమే అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కారు లోన్ చేస్తాం. ఇది మహీంద్రా XUV 500 44 variant, diesel vehicle, 2016 model. Reading వచ్చేసరికి 1,95,000 తిరిగింది. ధర కేవలం 7,50,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 70-80% కారు లోన్ చేస్తాం. రైట్, ఇది Swift VDI, Maruti Swift VDI variant, diesel car అండి. 2015 మోడల్, 2015 మోడల్, 1,81,000 ఉంది. ధర కేవలం 4,20,000 అండి. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఓనర్తో మాట్లాడి ధర తగ్గించుకోవచ్చు. ఫైనాన్స్ కూడా 80% కారు లోన్ చేస్తా. స్విఫ్ట్ VDI diesel vehicle, మంచి మైలేజ్ వస్తుంది. Renault Kwid, RXT variant. ఇది ఓన్లీ పెట్రోల్ కార్ అండి. 2016 మోడల్, 58,000 తిరిగింది. ధర కేవలం 2,30,000, 2,30,000. ఇంకా బార్గెనింగ్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా దాదాపుగా 80% కార్ లోన్ చేయొచ్చండి. Hyundai i20 Magna variant, diesel vehicle, 2010, 2011లో register అయింది. రీడింగ్ వచ్చేసరికి 89,000 తిరిగింది. ధర కేవలం 1,95,000. ఈ కార్కి ఫైనాన్స్ రాదు, నెట్ క్యాష్ కట్టాలి. ఇది హ్యుందాయ్ ఎక్సెంట్ అండి. 2017 మోడల్, డీజిల్ వెహికల్, 3,10,000 అండి. 2017 మోడల్ ఎక్సెంట్ అండి, డీజిల్ వెహికల్, చాలా బాగుంది. లక్ష తిరిగింది రీడింగ్. ఫైనాన్స్ కూడా చేద్దాం. ఇది హోండా జాజ్ వి వేరియంట్. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 2018 మోడల్. రీడింగ్ వచ్చేసరికి 1,08,000 తిరిగింది. ధర కేవలం 5,50,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్లో దాదాపుగా 80% కారు లోన్ చేస్తాం. ఇది మారుతి ఆల్టో 800 ట్యాక్సీ వెహికల్. ఇది పెట్రోల్ సిఎన్జి. ఇది 2022 మోడల్, 50,000 తిరిగింది. ధర కేవలం 3,20,000 అండి. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 70% కారు లోన్ చేయొచ్చు. ఇది Hyundai grand i10 sports variant, 2017, 2018 register అయింది. 2017 18 రిజిస్టర్ అయింది. ఇది ఓన్లీ పెట్రోల్ కారు, 90,000 తిరిగింది. ధర కేవలం 4,30,000. ఇంకా తగ్గుతుంది. ఫైనాన్స్ కూడా 80% కారు లోన్ చేస్తాం.